పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. Welcome to lovely Telugu channel Sam. ఈరోజు మనం ప్రత్యేకంగా డాక్టర్ మార్టిన్ లూథరన్ గారి గురించి, ఆయన చరిత్ర గురించి, ఆయన ఏదైతే సిద్ధాంతాలు రాసి ఉన్నారో 95 సిద్ధాంతాలు, ఆ సిద్ధాంతాల గురించి మీకు తెలియజేయాలని ఆశపడుతూ ఉన్నాను. ప్రత్యేకించి 31వ తారీఖు అంటే ఈ నెల అక్టోబర్ 31వ తారీఖు రాగానే క్రైస్తవ మతంలో ప్రొటెస్టులు సంఘాలకు చాలా ప్రాముఖ్యమైనటువంటి రోజు. ఎందుకంటే 1517వ సంవత్సరంలో ఆ రోజు మార్టిన్ లూథర్ గారు తన 95 సిద్ధాంతాలను బహిరంగ చర్చ కోసమని విటెన్బర్గ్ దేవాలయ తలుపుల మీద మేకులతో కొట్టారు. ఈ సంఘటన క్రైస్తవ లోకంపైనే కాకుండా యావత్ ప్రపంచంలోని తన ప్రభావాన్ని చూపింది. ఇంకా ఈయన గురించి ప్రత్యేకించి తెలుసుకోవాలంటే ఈయన ఒక జర్మనీకి చెందినటువంటి ఒక సంస్కర్త, మత ధార్మికవేత్త, విశ్వవిద్యాలయపు ప్రొఫెసరు, ప్రొటెస్టిజంకు చెందినటువంటి ఒక ఫాదరు అని కూడా చెప్పుకోవచ్చు. 1483 నవంబరు 10 నుంచి 1546 ఫిబ్రవరి 18 వరకు ఈయన పయనం సాగింది అని చెప్పి మనం తెలియజేసుకోవచ్చు. ప్రత్యేకించి ఆయన పేరు ఏంటంటే మార్టిన్ లూథర్. ఈయన జననం నవంబర్ 10వ తారీఖు 1483వ సంవత్సరంలో ఆయన జన్మించారు. అదేవిధంగా ఆయన మరణం గురించి తెలుసుకున్నట్లయితే 1546వ సంవత్సరం ఫిబ్రవరి 18వ తారీఖున ఆయన మరణించారు. ఆయన మరణించిన సమయానికి ఆయన వయసు కూడా 62 సంవత్సరములు. ఎక్కడంటే ఎయిస్లెబెన్ పవిత్ర రోమన్ సామ్రాజ్యం ప్రాంతంలో ఆయన మరణించడం జరిగిందనమాట. అయితే ఆయన పుట్టిన స్థలం కూడా ఎయిస్లెబెన్ పవిత్ర రోమన్ సామ్రాజ్యంలోనే. వృత్తిపరంగా ఆయన ఏం చేసేవారంటే ఒక ఆయన థియాలజిన్ అండ్ రోమన్ క్యాథలిక్లో ఆయన ప్రీస్ట్ మొదటిలో. తర్వాత లూథరన్ సంఘాన్ని స్థాపించారు. దాని క్రితం ఆయన రోమన్ క్యాథలిక్ ప్రీస్ట్.
అదేవిధంగా ఆయన భార్య గురించి తెలుసుకున్నట్లయితే కేథరీనా వోన్ బోరా. అదేవిధంగా ఆయన పిల్లల గురించి తెలుసుకున్నట్లయితే Hans, Elizabeth, Magdalena, Martin, Paul, Margaret. ఇలా ఆయనకి 6 సంతానం. అదేవిధంగా వారి తల్లిదండ్రుల గురించి తెలుసుకున్నట్లయితే హన్స్ మరియు మార్గరేత్ లూథర్ నెయ్యి లిండేమన్, మార్టిన్ లూథర్ వారి యొక్క తల్లి తండ్రి వారి పేర్లు అన్నమాట అవి. అదేవిధంగా ఈ లూథరన్ గారి ప్రారంభ దినాలు తెలుసుకున్నట్లయితే ఈయన తండ్రి ఒక సామాన్యమైనటువంటి రైతు. తన కొడుకు బాగా చదువుకోవాలని సహజంగా ఏ కొడుకైనా అభివృద్ధిలోకి రావాలి అని చెప్పి ఒక రైతు అయినప్పటికీ ఎన్నో ఆలోచనలతో ఆయన్ని చాలా సివిల్ ఉద్యోగంలో ఆయన్ని జాయిన్ చేయించాలన్న ఉద్దేశంతో ఎంతో గొప్పగా చదివించాలనని ఆ తండ్రి ఆశపడ్డారు. అయితే ఆ కుటుంబానికి మంచి పేరు తేవాలని తన తండ్రి ఎంతో కష్టపడి ఆ మార్టిన్ లూథరన్ గారిని చదివించడం జరిగింది. ఉన్నత చదువులు చదివినటువంటి ఆ లూథరన్ గారు ఒకరోజు తన కళాశాల నుండి తిరిగి వస్తుండగా తనకు అతి దగ్గరలో ఒక గొప్ప శబ్దంతో పిడుగు పడటం జరిగిందనమాట. జరిగిన సందర్భంలో భయంతో గట్టిగా కేకలు వేసి అమ్మా అని కరుణించు, నేను నీ సేవ చేస్తాను అని ఆయన మనసులో మాట తలంచుకున్నారు. ఆ సందర్భం తన ప్రాణాన్ని దక్కించుకున్నాను అని చెప్పి ఆయన ఆ ఊహ అంటే ఆయన ఆ సమయంలో అనుకున్నారన్నమాట. అలా ఆనందం అన్న ఆనందం కంటే ఆ సమయంలో తను తొందరపడి ఇచ్చినటువంటి మాటను బట్టి చాలా బాధపడ్డారు అని చెప్పి కొన్ని చోట్ల తెలుసుకోవడం జరిగింది. మాట ప్రకారం తన చదువును విడిచిపెట్టి సేవా ఆశ్రమాల్లో కూడా ఆయన చేరారు. లూథరన్ గారుకి ఏం చేసినా చాలా సందర్భాల్లో ఆయనకి సమాధానం లేదు అని చెప్పి చాలా బాధపడుతూ ఉండేవాటంట. దానికి కారణం మంచి పనులు చేయడం ద్వారా దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డగా ఉండటానికి మరియు అనేకుల ఆత్మల రక్షణ కొరకు ప్రార్థించడానికి లూథర్ తన జీవితాన్ని పూర్తిగా సేవకు అర్పించేశారు.
ఇంత చేసిన మనసులో ఏదో సమాధానం ఉండేది కాదంట ఆయనకి. నిత్యం ఏదో ఉపవాస ప్రార్థనలు, దీర్ఘ ప్రార్థనలో ఎక్కువగా గడపటం ఆయన చేస్తూ ఉండేవారు. పవిత్ర యాత్రలు కానీ, అదేవిధంగా మరియు జపమాల చేస్తూ ఉండేవారు. ఎంత ఎక్కువ చేస్తే అంత వెలితిలో ఆయన బాధపడుతూ ఉండటం కనిపించేదంట ఆ సమయంలో. లూథర్ గారి పరిస్థితిని గమనించినట్టయితే ఆయన తన గురువు ఆధ్యాత్మిక తర్ఫీదు చేస్తే మనసు దృష్టి మళ్లించబడుతుందన్నటువంటి సలహా ఆయన గురువు సలహా ఇవ్వగా, ఆయన మళ్ళీ వేదాంత కళాశాలలో చేరి విద్యను పూర్తి చేసి అటు తర్వాత కథోలిక సభలో ఫాదర్గా అభిషేకింపబడ్డారు. విటెన్బర్గ్ యూనివర్సిటీలో థియాలజీ బోధించడం కూడా ఆయన చేసినటువంటి పని. దీంతో పాటు థియాలజీలో బ్యాచిలర్ డిగ్రీతో పాటు డాక్టర్ ఆఫ్ థియాలజీ కూడా ఆయన పొందుకున్నారు. తాను బోధించు వృత్తిలో ఉన్న సమయంలో లేఖనాలు మరింత లోతుగా అధ్యయనం చేయాల్సి వచ్చింది ఆయన. అప్పుడు చర్చివారు లేఖనములకు విరుద్ధంగా కొన్ని విషయాల్లో తప్పిదములు చేయుచున్నావు, గ్రహించి వాటిని గురించి చర్చించడం మొదలుపెట్టారు. కొన్ని సంవత్సరాల్లో అంటే కొన్ని సందర్భాల్లో కూడా ఆయన బాహాటంగా కొన్ని మాటలను ఆయన ఖండించడం జరిగిందనమాట. ఇలా చెప్పుకుంటూ పోతే ఆ లూథరన్ గారు రాసినటువంటి 95 నిరూపించబడలేనటువంటి సిద్ధాంతాలు వాటి గురించి మనం లోతుగా తెలుసుకున్నట్లయితే 1917వ సంవత్సరంలో హలోవిన్ దినమందు లూథరన్ గారు క్యాథలిక్ చర్చిల తప్పులను ఎత్తి చూపుతూ తాను వ్రాసిన నిరూపించబడలేనటువంటి సిద్ధాంతాలు వెళ్ళి చర్చి వాకిల ముంద ఉన్నటువంటి ఆ తలుపులకు మేకులతో దిగగొట్ట ప్రయత్నం చేశారు, దిగగొట్టారు.
అది సామాన్య ప్రజలకు అర్థమయ్యేలా వ్రాయబడి ఉన్నదనని చెప్పేసి ఆయన ఆ రోజు చెప్పడం కూడా జరిగిందనమాట. అయితే అప్పటి నుంచే మొదలైంది ప్రొటెస్టెంట్ సంఘం, అంటే ఆ గుంపు. వాస్తవానికి ప్రొటెస్ట్ అనగా వ్యతిరేకించబడటం. John Wycliffe, John Huss, John Colet లాంటి వారు ఈ ఉద్యమానికి పునాది వేసిన వారైతే, లూథర్ దీని మీద కట్టువాడుగా ఉన్నాడనమాట. ఆ రోజు నుంచి మొదలైంది ఈ క్యాథలిక్ సంస్థలో నుంచి విడిపోయి లూథరన్ గారు కొత్త సంఘాన్ని ఏర్పరిచి ఆ బైబిల్ ఏదైతే ఉందో ఆ బైబిల్ని జర్మన్ భాషలో ఆయన ప్రత్యేకంగా అనువదించుకొని, అంటే దానిలోకి ఆ జర్మన్ భాషలోకి మార్చుకుని దాని నుంచి రకరకాల ఎన్నో రకాల బైబిల్ను ఆయన బయటికి తీసుకురావడం జరిగిందనమాట. కొన్ని సందర్భాల్లో ఆ లూథరన్ గారిని న్యాయసభలో ప్రవేశపెట్టినప్పుడు ఆ రోజు అధికారి నీవు చేయుచున్న పనిని సమర్థించుకొనుచున్నావా అని ఆయన్ని క్వశ్చన్ చేశారు. ఎందుకంటే ఈరోజంటే మనకి ప్రస్తుతం ఈ రాజకీయాలు, అదేవిధంగా కొన్ని గ్రామాల్లో సంఘాలు, సంఘ పెద్దలు, ప్రెసిడెంట్స్, ఇలా ఏదన్నా సందర్భం వస్తే ఆ సందర్భానుసారంగా ఈ పెద్దల దగ్గర కూర్చోపెట్టి వారిని నువ్వు ఏం తప్పు చేసావు ఏంటి అని మనం క్వశ్చన్ చేస్తూ ఉంటాం. ఆ రోజుల్లో మరి ఈ క్రైస్తవ సంఘం అంటే ఈ సంఘ పెద్దలు ఏదైతే మతాధికారులు ఉన్నారో ఆ అధికారులు చెప్పిందే వేదంగా జరిగేది ఏ రోజు ఆ రోమన్ సామ్రాజ్య సమయంలో. సో అలాంటి సందర్భంలో న్యాయసభలో ఆయన్ని పిలిపించి నీవు చేయుచున్న పనిని సమర్థించుకుంటున్నావా అని ఆ న్యాయాధికారి అడుగుతున్న సందర్భంలో అందుకు లూథరన్ గారు దీని విషయమై నేను ఆలోచించడానికి కాస్త సమయం అని ఆయన కోరారు. సమయము ఇవ్వబడగా లూథరన్ గారు ఆయన ప్రార్థనలో కనిపెట్టి తన స్నేహితులతో, శ్రేయోభిలాషులతో సమర్థించి, అదే అంటే సంప్రదించి మరుసటి రోజు తిరిగి న్యాయసభలో ప్రవేశపెట్టబడ్డారు. అధికారి తిరిగి అదే ప్రశ్న, ఏమని? నువ్వు చేయుచున్న పనిని సమర్థించుచున్నావా అని తిరిగి అదే ప్రశ్నను అధికారి అడుగుగా లూథరన్ గారు జవాబు చెప్తూ, నేను చేసిన పనుల మీద వస్తున్నటువంటి వదంతులు, తీవ్ర విమర్శల విషయమై క్షమాపణ కోరుచున్నాను. అయితే నాదు తప్పని లేఖనముల ద్వారా రుజువు చేస్తే తప్ప తన మనస్సాక్షికి వ్యతిరేకంగా పనిచేయడము నా వల్ల కాదు అని, ఈ సత్యము కోసము నేను ఎంతకైనా నేను నిలబడతాను, ఇంతకు మించి నేను ఏమీ చేయలేను, ఇక దేవుడే నాకు సహాయం చేయాలి అని సభ నుంచి ఆయన వెళ్ళిపోవడం జరిగిందంట. ఆ సందర్భంలో ఆయన్ని బహిష్కరించారు. ఎలా అంటే జనసాంద్రత లేనటువంటి ఆ ప్రాంతంలోనికి లూథరన్ గారిని బహిష్కరించారు. అయినా పట్టువదలనటువంటి లూథర్ గారు బైబిల్ను జర్మన్ భాషలోకి అనువదించారు. మీకు ముందుగా చెప్పాను ఆల్రెడీ, బైబిల్ను జర్మన్ భాషలో అనువదించారు అని.